congress ఎన్నికల వ్యూహకర్త సునీల్ కనుగోలు వ్యూహాలు బెడిసి కొడుతున్నాయా? మొన్న హర్యానాలో, ఇవాళ మహారాష్ట్రలో congress పార్టీ ఘోర పరాభవం పాలు కావడంతో కనుగోలు వ్యూహాలు పూర్తిగా వైఫల్యం చెందాయని ఆ పార్టీ సమీక్షిస్తోంది. తెలంగాణలో congress పార్టీ కోసం సునీల్ కనుగోలు ఎన్నికల వ్యూహకర్తగా పనిచేశారు. ప్రశాంత్ కిషోర్ స్కూల్ నుంచి వచ్చిన సునీల్ కనుగోలు తెలంగాణలో ముందుగా కొద్ది రోజులు brs తో ఒప్పందం చేసుకున్నప్పటికీ ఆ తర్వాత పూర్తిగా congress తో ఒప్పందం చేసుకుని ఎన్నికల వ్యూహరచన చేశారు. కర్ణాటకలో congress విజయం తర్వాత తెలంగాణలో ఆ పార్టీ సోషల్ మీడియా వ్యవస్థను పటిష్టం చేయడంతో పాటు ఇక్కడ నిరుద్యోగ సమస్యను ప్రధానమైన ఎన్నికల అంశంగా చేయడంలో సక్సెస్ అయ్యారు. rahul గాంధీని అశోక్ నగర్కు తీసుకుని వెళ్లడం, నిరుద్యోగుల బృందాన్ని రెండుగా ఏర్పాటు చేసి బస్సుల్లో తెలంగాణలోని అన్ని ఊర్లకు పంపించి వారి చేత ప్రచారం చేయడం ద్వారా అనూహ్యమైన ఫలితాలు రాబట్టగలిగారు. వీటితో పాటుగా ఆరు గ్యారంటీల ప్రకటన తెలంగాణ ఎన్నికల్లో బాగా ప్రభావం చూపించింది. వీటన్నింటికీ మించి మార్పు కావాలి అన్న నినాదం ప్రజల్లో బలంగా వెళ్ళింది. ఒకసారి ప్రభుత్వం మారాలి అన్న నినాదంతో పాటు kcr ఆయన కుటుంబానికి ఎక్కడ లేని అహంకారం అని చేసిన ప్రచారం కూడా ప్రజల్లోకి వెళ్ళింది. ఇవన్నీ కలిసి తెలంగాణలో congress పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాయి. మహారాష్ట్ర ఎన్నికల్లోనూ సునీల్ కనుగోలు అదే స్ట్రాటజీని ఫాలో అయ్యారు. కర్ణాటకలో ఐదు గ్యారంటీలైతే తెలంగాణలో ఆరు గ్యారంటీలను చేశారు. మహారాష్ట్రలో ఏడు గ్యారంటీలను ప్రకటించారు. తెలంగాణలో మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ ఇస్తే మహారాష్ట్రలో మరో ఐదు వందలు పెంచారు. అన్ని గ్యారంటీలను కాస్త అమౌంట్ పెంచేసి ప్రకటించారు. కర్ణాటక, తెలంగాణలో మాదిరిగానే మహారాష్ట్రలోనూ తమ గ్యారంటీలు వర్కౌట్ అవుతాయని గట్టిగా నమ్మారు. అందువల్లే పదే పదే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మహారాష్ట్రకు తీసుకుని వెళ్లి మీడియా సమావేశాలు నిర్వహించారు. పత్రికల్లో పెద్ద ఎత్తున ప్రకటనలు ఇప్పించారు, చర్చలు జరిపించారు, ప్రచారం చేయించారు. కానీ ఇవేవీ ఫలితాన్ని ఇవ్వలేదు. ఫలితాన్ని ఇవ్వకపోగా కనీసం లోక్సభ ఎన్నికల్లో congress కు లభించిన ఫలితమైనా మిగలలేదు. ఎన్నిక ఎన్నికకు రాజకీయాల్లో, ప్రజాభిప్రాయాల్లో స్పష్టమైన తేడా ఉంటుంది. అదేవిధంగా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, ప్రజల ఆలోచన విధానాల్లో చాలా తేడాలుంటాయి. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో సమస్యలు, అభివృద్ధి, సంక్షేమం వంటి అంశాల్లో కూడా అంతరాలుంటాయి. ఆయా రాష్ట్రాల్లో రాజకీయాలు, భావోద్వేగాలు, అభివృద్ధి, సంక్షేమం వంటి విషయాల్లో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఎన్నికల వ్యూహరచన చేయాల్సి ఉంటుంది. స్థానికం నుంచి పార్లమెంటు దాకా ప్రతి ఎన్నిక కూడా దేనికి అదే ప్రత్యేకం. దేని స్థాయిలో దానికి అనుగుణంగా ఎన్నికల వ్యూహరచన చేయాల్సి ఉంటుంది. సునీల్ కనుగోలు గురువు ప్రశాంత్ కిషోర్ రెండు మూడు ఎన్నికల్లో సక్సెస్ సాధించారు. కానీ ఆ తర్వాత రివర్స్ గేర్ స్టార్ట్ అయింది. ఇప్పుడు సునీల్ కనుగోలు కేల్ కూడా అలాగే సాగుతున్నట్టు కనిపిస్తోంది.